యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒకసారి నేను మన జేసీఎన్ఎం బాబా శ్యామ్ కిషోర్ బాబా, హైదరాబాదులో సాతాను ముద్దుబిడ్డ, ఈ బాబా గురించి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. మీరు జాగ్రత్తగా వినండి. ఈ బాబా ఎవరో పింక్ శారీ కట్టుకుందంట, స్టమక్ పెయిన్ ఉందంట, ఈయన చూశాడట, రమ్మని పిలిచాడు, వచ్చేసిందండి. ఆ వీడియో చూడండి.
I saw somebody here with pink sari. ఆ వెనకాల సెక్షన్లో స్టమక్ ప్రాబ్లం. పింక్ శారీ కట్టుకున్నావు నువ్వు, స్టమక్ ప్రాబ్లం ఉంది. You have a stomach problem. Woman with pink sari, stomach problem. Pink చీర కట్టుకున్నావు, కడుపులో సమస్య ఉంది. ఈ ముందు సెక్షన్ కాదు, వెనకాల షెడ్లో. Whether it's a pink dress or sari, I don't know. It's a pink color. You're the one? Come. What's your problem? Huh? Okay, come here. పెళ్ళయిందా? నో. దానికి చచ్చిపోదాం అనుకుంటున్నావా? ఎంతకాలం నుంచి ఉందా సమస్య?
చిన్నప్పుడు.
చిన్నప్పటి నుంచా? ఇప్పుడు ఎంత నీ వయసు?
Twenty six.
Twenty six. రెండు చేతులు పెట్టుకో, బ్యాగ్ అక్కడ పెట్టి. Okay, she is there. Okay, లేకపోతే వాళ్ళు చూపించండి. Let them see what this is happening. Father, in the name of Jesus, Lord, right now, freedom to her system, freedom to her womanhood, every demon.
అంతమందిలో పింక్ శారీ కట్టుకుంది ఆమె ఒక్కటేనంట, కడుపు నొప్పి లేచిందంటండి. మీరు ఆలోచన చేయండి, పదివేల మంది ఉంటే ఒక్కరికి కడుపు నొప్పి ఎవరికి రాదా? ఆ పింక్ శారీ ఒక్కతే కట్టుకుందండి. మీరు అర్థం చేయండి. ఈ పేర్లు పెట్టి పిలిచే వాళ్ళు ఎవరంటే దెయ్యము పట్టిన వాళ్ళే ఈ పేర్లు పెట్టి పిలుస్తారండి. మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ పేర్లు పెట్టి ఎవరైతే పిలుస్తారో వాళ్ళే దెయ్యం పట్టిన వాళ్ళు. మీరు ఎప్పుడైనా Bible గ్రంథాన్ని బాగా చదివినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండు వచనం చదవండి. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియదు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. మీరు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఆ పిలిచాడే ఆ పింక్ శారీ కట్టుకున్న ఆమె, ఆమె కడుపు నొప్పి లేచింది. ఆమె ఒక్కదానికే కాదు, ఉన్నవారందరి మనసులో ఏముందో కూడా చెప్పాలి.
మీకు అర్థమైందా? ఆ అక్కడ ఉన్నవారి మనసులోనే కాదు, బయట ఉన్నవారి మనసులో కూడా ఏముందో చెప్పాలి. అంటే దేవుని శక్తి నీలో ఉంటే ఎప్పుడు ఏం జరిగేది, ఎవరిలో ఏముందో నువ్వు చెప్పాలి. అంతేకాదు, దేవుని ఆత్మలో ఏమున్నదో, దేవుని మనసులో ఏముందో కూడా నువ్వు చెప్పాలి. అందుకే Bible చెబుతుంది, జేసీఎన్ఎం బాబా శ్యామ్ కిషోర్ బాబా, Bible చెబుతుంది, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే కానీ మనుషులలో మరి ఎవరికి తెలియదంటే, పింక్ శారీ కట్టుకున్న ఆమె కడుపులు నొప్పి లేచిందంట. కడుపులు నొప్పి లేచింది ఆమె కాదు, ఈయనకు, శ్యామ్ కిషోర్కి కడుపులో నొప్పి లేచింది. ఎందుకంటే సాతాను ముద్దు బిడ్డ కదా, ఈ ముద్దు బిడ్డ అబద్ధాలు చెబుతుండు. అదే నేను చెబుతున్నానండి, ఈ శ్యామ్ కిషోర్ చెప్పిన మాట ఆ పింక్ శారీ కట్టుకున్న ఆమెకే కడుపు నొప్పి లేసి పేరుతో పిలిస్తే అందరి మనసులో ఏముందో చెప్పాలి. హైదరాబాదు పట్టణంలో ఎవరి మనసులో ఏముందో చెప్పాలి. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ యజమాని మనసులో ఏముందో చెప్పాలి. మళ్ళీ దేవుని మనసులో ఏముందో కూడా చెప్పాలి. అదెంత అబద్ధం అండి. ఈ డీజేఎస్ దినకరను స్టార్ట్ చేశాడు, వాళ్ళ కొడుకు Paul Dinakaran. ఇదంతా ఈ పేర్లు పెట్టి పిలిచే వాళ్ళు ఎవరంటే దెయ్యము పట్టినటువంటి వాళ్ళు. నేను లేఖనాలు చూపిస్తా చూడండి. ఇంకొకటి రెండోటి ఏమంటున్నంటే, కోర్టు కేసులో పీడింపబడుతున్నారంట అక్కడ. ఆ వీడియో చూడండి.
Somebody with a case. ఒక కేసు ఎవరికైనా ఉందా అక్కడ ఆ సెక్షన్లో? కోర్టు కేసు కానీ పోలీస్ కేసు కానీ, with a case case I could see. Ah Mike మైకి ఆ సారీ అమ్మా, ఏం కేసు ఉంది?
రెండు వేల సంవత్సరాల నుంచి జాగ కోర్టు కేసు తిరిగి ఒక్క తిరుగుతున్నా నేను ఒక్కదాన్ని.
నువ్వు అక్కడ కూర్చున్నావు, ఇక్కడ నాకు ఎలా తెలిసింది కేసు ఉందని? దేవుడికి తెలుసు.
ఆ, దేవుడికి తెలుసు. దేవుడు.
If God
court కేసులో ఉన్నారంటే ఆ కేసులో ఆయనకి ఎలాగ తెలుసు? ఒక ఆమె కోర్టు కేసులో పీడింపబడుతుందంట. అంటే అక్కడ ఉన్న క్రౌడ్లో ఆ ఒక్క ఆమెకే కోర్టు కేసు ఉందా, ఇంకెవరికి లేదా? ఇంకా అట్టయితే ఆ క్రౌడ్లో ఒక ఆమెకు కోర్టు కేసులో పీడింపబడుతుందంటే మిగతా వాళ్ళకి ఎవరికి కోర్టు కేసులు లేనట్టేనా? అంటే అక్కడ ఉన్న మిగతా వాళ్ళకి ఎవరికి లేదు. ఇది ఒక సోదండి. ఇది ఎట్టుంటుందంటే అక్కడ ఒక అతను ఉన్నాడు చూడు, పంచె కట్టుకొని ఉన్నాడు అన్ని పిలిచినట్టు ఉంటుంది. ఆడ పంచెలు పాప వంద మంది కట్టుకుంటారు. పింక్ శారీ అంట, కోర్టు కేసులు అంట. ఆ కోర్టు కేసులు ఆ ఒక్కతే ఉంటుందా? పదివేల మందిలో కోర్టు కేసులు ఒక్కరు కలిగిన వాళ్ళు ఉంటారా? మీరు న్యాయం చెప్పండి. ఎవరికి ఉండవు ఆ మందిరంలో ఉన్న వాళ్ళకి?
శ్యామ్ కిషోర్కి కోర్టు కేసులు ఏముందో మీరు మీరు చెప్పండి. శ్యామ్ కిషోర్ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మీరు చెప్పండి. డబ్బులు ఎక్కడ దాచిపెట్టిండో మీరు చెప్పండి. అయ్యల్లారా, వీరు సోదె చెప్పి బ్రతికేటువంటి వాళ్ళు. Bible అలా చెప్పట్లేదు. మనుషుని ఆత్మలో ఉన్న విషయాలు మనుషునికి తెలుసు, దేవుని ఆత్మలో ఉన్న విషయాలు దేవునికి తెలుసు. నీ యొక్క అంతరంగమును దేవునికి తెలుసు, నా హృదయములో ఏమున్నదో దేవునికి తెలుసు. మనుషునికి ఎవనికి తెలియదు. పాత నిబంధన గ్రంథములో ప్రవక్తలకు తెలుసు అది. క్రొత్త నిబంధన గ్రంథములో ఎవరు అంత శక్తిమంతులు లేరు. ఒకవేళ పేతురు అన్నాడు కదా, అననీయ సప్పీరా నువ్వు ఇంతకే నమ్మింది, మోసం చేసింది ఇంతకే అంటే వాళ్ళు అపోస్తులు. మనం ఎప్పుడు ఎవరు అపోస్తులు ఎవరు ప్రవక్తలు లేరు. తీమోతిని అపోస్తులని, తీతును అపోస్తులని, మార్కును అపోస్తులని పిలవలేదు. ఎందుకనగా అపోస్తులు అనగా పంపబడినటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర వారు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందినటువంటి వారు. వారి యొక్క హస్త నిక్షేపణ ద్వారా స్వస్థతలు జరుగుతాయి. వారి యొక్క హస్త నిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్ముడు వస్తారు అపోస్తుల ద్వారా. అందుకే పౌలు అంటాడు, అందరూ అపోస్తుల్లా, అందరూ ప్రవక్తలా, అందరూ అద్భుతములు చేయువారా అని అంటారండి. అందుకే తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో పౌలు తో త్రోఫీమును స్వస్థపరచలేక మిలేతులో వదిలేసి వచ్చిండు. తిమోతికి కడుపు జబ్బు వస్తే ద్రాక్షరసం తాగమన్నాడు. ఎపఫ్రోదితు మరణమునకు సిద్ధముగా ఉన్నాడు. దేవుడు అతని మీద కనికరపడిండు, కానీ అతనికి మరణము రాలేదు. కానీ ఈ శ్యామ్ కిషోరు జ్యోతిష్యము చెప్పి బ్రతుకుతున్నాడు. ఇది జ్యోతిష్యము, ఎస్ట్రాలజీ, గారడి వాళ్ళు చేసేటువంటి పని. అపోస్తుల కార్యం పదహారు అధ్యాయం పదహారు వచనంలో, మేము ప్రార్థన స్థలమునకు వెళ్ళుచుండగా పుతోనను దయ్యము పట్టినదై సోదె చెప్పుట తన యజమానులకు బహులాభము సంపాదించుతున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఈ సోదె చెబుతారు కదండి, ఇది ఏంటిదంటే శ్యామ్ కిషోర్ చెప్పేది సోదె అంటారు దీన్ని, సువార్త కాదు అది. అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయము పదైదో వచనం చూడండి. అందుకా దయ్యము నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, మీరు ఎవరని అడిగింది. ఏమని అడిగింది దెయ్యము? యేసు నాకు తెలుసు, పౌలు నాకు తెలుసు, మీరు ఎవరు అంటే ఇప్పుడు దెయ్యానికి యేసు ప్రభువారి పేరు తెలుసు, పౌలు పేరు తెలుసు. ఈ దెయ్యము పట్టింది కాబట్టే శ్యామ్ కిషోర్కి వీళ్ళను పేర్లు పెట్టి పిలుస్తాడు. ఎందుకంటే పేర్లు పెట్టి పిలిచేవాడెవడు? దెయ్యము పట్టినటువంటి వాడు. వాడు మాత్రమే పిలవగలడు. ఇప్పుడు శ్యామ్ కిషోర్కి ఏముందో చెప్పండి.
యేసు ప్రభువారు జక్కయ్యని పేరు పెట్టి పిలిచాడండి, Bible లో ఉన్న ఆధారము. యేసు ప్రభువారు శిష్యులు ఎవరికైనా పేర్లు పెట్టి పిలిచారా? ఒక్క లేఖనం చూపించండి. మీరు ఎక్కడైనా చదివారా? చూడలేదు. అయితే పేర్లు పెట్టి పిలిచేవాడంటే అందుకు ఆ దయ్యము నేను యేసును గుర్తు ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, మీరు ఎవరు అని అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు? ఈ దయ్యము పట్టినటువంటి సంతానము, సాతాను యొక్క ముద్దు బిడ్డ. సాతాను శ్యామ్ కిషోర్ని దత్తత తీసుకుంది కాబట్టి ఈ పేర్లు పెట్టి పిలుస్తాడు. అయ్యల్లారా, నా మాట వినండి సహోదరులారా, లేఖనములను పరిశోధించుడి. ఈ పేర్లు పెట్టి పిలవటం అంత అబద్ధము. పింకు శారీ కట్టుకున్న ఆమెకు కడుపులు నొప్పి ఉంది, ఎర్ర శారీ కట్టుకున్న ఆమెకు కాలు నొప్పి ఉంది, పంజాబ్ డ్రెస్ వేసుకున్న ఆమెకి మోకాల నొప్పులున్నవి, పంచె కట్టుకున్న ఆయనకు నడుముల నొప్పులున్నవి, అక్కడ ఎవరో ఒక ముసలామ కర్ర చేత పట్టుకున్న ఆమెకు తలనొప్పి ఉంది. దీన్ని ఏమంటారండి? దీన్ని జ్యోతిషం మనకి ఇంకేమంటారు చెప్పండి? ఇది సువార్త, ఇది ఇది బైబిలా, ఇది లేఖనమా, ఇది అపోస్తుల యొక్క బోధ? ఈయనకు తెలుసా ఎవడి మనసులో ఏముంది? ఈ శ్యామ్ Kishore అంత మాయగాడు హైదరాబాదులో లేడు. నేను తిట్టట్లేదు, అంత మాయ చేస్తుండు ప్రజలను. బంగారము అయి యాభై గ్రాముల బంగారం ప్రార్థన చేస్తే వంద గ్రాములు అవుతుంది, మీరు వెయ్యమని చెప్పేసి అందరికడ బంగారం దొబ్బేసుకుంటండి, బంగారము దోసేసుకోండి. దొంగండి శ్యామ్ Kishore. అబద్ధాలు చెప్పి బ్రతుకుతున్న మిమ్మలను మోసం చేస్తున్నాడు. మీరు ఆలోచన చేయండి, అది Bible ప్రకారము ఈ పేర్లు పెట్టి పిలిచేవాడు ఏమంటాడు? దయ్యమా దేవుడు అంటారా? మీరు ఆలోచన చేయండి. ఇలాగిన పిలిచే మాట అయితే Syam Kishore ఇలా ఇలాగిన దేవుడు శ్యామ్ కిషోర్కి బయలుపరిస్తే అందరికీ బయలుపరచాలి దేవుడు. దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదని Bible చెబుతుంది. ప్రతి దైవజనుడికి బయలుపరచాలి. ఇదంతా మాయ. నా మాట వినండి సహోదరుడా, Bible చదవండి, ఏమొద్దు, మీరు Bible చదవండి. ఈ Syam Kishore అబద్ధ బోధకుడి దగ్గర నుంచి మీరు బయటపడండి. మీరు పరలోకం వెళ్ళాలంటే బయటపడండి, నరకానికి వెళ్ళాలంటే వెళ్ళండి. నేనేం చేయలేను, కానీ సత్యం మాత్రం మీకు తెలియజేయగలను. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.